మైటీవీ సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేట పట్టణంలో 36 మంది అయ్యప్ప స్వాములు శబరిమల కొండకు పాదయాత్రకు వెళ్తూ మనకి ఇక్కడ నాగదేవత గుడి వద్ద దర్శనమిచ్చారు. మహాసంకల్పంతో జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర అయ్యప్ప సన్నిధానానికి విజయవంతంగా చేరుకొని స్వామి దర్శనము మహాద్భుతంగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ సిద్దిపేట మైటీవీ ఛానల్ వాళ్ళు ఈ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నారు. ఎక్కడి శబరిమల కొండలు, ఎక్కడి ముస్తాబాద, ఒకప్పుడు తీవ్ర కర్బుతో దుర్భిక్షంతో అల్లాడినటువంటి ముస్తాబాద ప్రాంతంలో అయ్యప్ప స్వామి రాజగురుస్వామి రూపంలో మనకు ఒక గురుస్వామిని అందించి ఇక్కడ దేవాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఆ ప్రాంతమంతా ఎగువ మానేరు, దిగువ మానేరు మధ్యలో సస్యశ్యామలమై కొనసాగుతోంది. పాడి పంటలతో విలసిల్లుతోంది. ప్రజల్లో సనాతన ధర్మం పట్ల రాజగురుస్వామి అందించినటువంటి పిలుపు కానీ చెప్పే మాట కానీ కొంచెం వాళ్ళ మదిలో చేరి అయ్యప్ప దీక్షలకు నడుము కడుతున్నారు. ఈ క్రమంలోనే శ్రావణ మాసం ఆఖరి బుధవారం సందర్భంగా 2025 ఆగస్టు 21వ తేదీ నుంచి మనకు శబరిమల కొండకు పాదయాత్ర ప్రారంభమైంది. ఈ పాదయాత్రలో రాజగురుస్వామి, మరొక 35 మంది అయ్యప్ప స్వాములు, దాంట్లో కన్యాస్వాములు ఉన్నారు, గురుస్వాములు ఉన్నారు, 18 సార్లు శబరికొండ ఎక్కినటువంటి స్వాములు ఉన్నారు. వారందరితో పాటు అన్నీ తానై రాజగురుస్వామి శబరిమల కొండకు ముందు నడుస్తూ శిష్యులను తీసుకొని వెళ్తున్నారు. ఈ క్రమంలో సిద్దిపేట పట్టణానికి చేరుకోవడంతో వారందరికీ ఈ ప్రాంత ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం. స్వామియే శరణమయ్యప్ప.